సిస్టమేటిక్గా ఎక్కడెక్కడ పేరు నాని అదే కొడాలి నాని పట్టించుకోలేదు, రోడ్లు వేసే కార్యక్రమం లేదా గతంలో వీళ్ళు ఆక్రమించుకున్న శరత్ టాకీస్ విడిపించడము, వీళ్ళు హయాంలో కబ్జాలు జరిగినటువంటి వాటిని కాపాడడము చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ
హ్మ్.
వీళ్ళందరినీ లోపలేసేయాలి, వీళ్ళందరినీ ఏడిపించాలన్నటువంటి ఫ్యాక్షనిస్టిక్ తరహా, రౌడీయిస్టిక్ తరహా కాన్సెప్ట్లకు పోవట్లే అతను.
హ్మ్.
కాబట్టి అక్కడ కొడాలి నాని కూడా ఎందుకు అనవసరంగా కవ్వించుకోవడం అని ఆగున్నాడు అతను. వాస్తవంగా అతని మీద బాగా ప్రెషర్ ఉంది, చంద్రబాబు మీద, లోకేష్ మీద కూడా కొడాలి నాని ఏదో పాయింట్లో లోపలేసేయండి అని.
అవును. హ్మ్. అదే. అవును.
జనసేన తెలుగుదేశం వాళ్ళు ఇద్దరి మీద కూడా ప్రెషర్ ఉంది. కొడాలి నాని సైలెంట్ అయిపోవడంతో అయిపోయిన రీజన్ ఏంటంటే ఒకటి ఆ భయం ఉంది, ప్లస్ ఇతను తనని టార్గెట్ చేయనప్పుడు ఎందుకు అన్న రూట్లో ఆగున్నాడు.
హ్మ్. హ్మ్.
అయితే అదే సందర్భంలో ఇతను వల్లభనేని వంశీకి తనకి ఇప్పుడు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయింది.
అవును.
తన నియోజకవర్గంలో అడుగుపెట్టి కూడా తొక్కి నారదీయాలన్నటువంటిది అక్కడ అతను వెంకట్రావు ప్లానింగ్.
హ్మ్. హ్మ్.
తనకి నోటి దగ్గరకు వచ్చిన ముద్ద లాస్ట్ ట్రిప్ ఇతని వల్ల ఓడిపోతే ఇప్పుడు అతను గెలవగలిగాడు తెలుగుదేశంలోకి వచ్చి. కాబట్టి ఆ సీటు స్ట్రాంగ్ అని గ్రహించాడు.
హ్మ్.
వల్లభనేని వంశీని దెబ్బ కొట్టేస్తే శాశ్వతంగా ఒకప్పుడు దాసరి బాలవర్ధన్ రావు, ఒకప్పుడు గద్దె రామ్మోహన్ ఎట్లయితే స్ట్రాంగ్గా ఉన్నారో అట్లాగే గన్నవరాన్ని తను స్ట్రాంగ్గా ఏలాలనుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
దానికి తోడు తెలుగుదేశంలో వల్లభనేని వంశీ మీద చాలా కసి ఉంది కాబట్టి కేసులు వాళ్ళ అనుచరులు ఎవరెవరైతే వల్లభనేని వంశీకి ఉన్నారో.